Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు చేస్తున్నటువంటి ఈ వీడియోలను క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలను అప్డేట్స్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు వీడియోల అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. మీకు నేను పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ తీసుకొని సభ్యత్వం తీసుకున్నారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. Rush for land registrations, the day before revised values come into force. Rush అంటే ఇక్కడ హడావిడి అని చెప్పొచ్చు, మనం తెలుగులో అంటుంటాం హడావిడి. ఫర్ ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ అంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ల కోసం, ఫర్ అంటే కొరకు, భూమి రిజిస్ట్రేషన్ల కోసం హడావిడి. The day before revised values come into force. The day before అంటే ముందు రోజు, రివైజ్డ్ వాల్యూస్ అంటే సవరించిన విలువలు, కమ్ ఇన్ టు ఫోర్స్ అంటే అమల్లోకి రావడం, అంటే సవరించిన విలువలు అమల్లోకి వచ్చే ముందు రోజు భూముల రిజిస్ట్రేషన్ల కోసం హడావిడి. అంటే ఈ సవరించిన విలువలు అమల్లోకి వస్తున్నాయనే ముందు రోజు చాలామంది భూమి రిజిస్ట్రేషన్ల కోసం ఈ రిజిస్ట్రార్ ఆఫీస్లో హడావిడి చేశారు, అంటే ఎక్కువ రష్గా ఉంది అని చెప్పడం జరిగింది. కమ్ ఇన్ టు ఫోర్స్ అనేది హెడ్లైన్లో ఉంది కాబట్టి వి వన్లో ఉంది, అదే వివరాల్లో ఉంటే కేమ్ ఇన్ టు ఫోర్స్ అని రావడం జరుగుతుంది. ఇలాంటి ఫ్రేజెస్ మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా important. Come in to force అంటే అమల్లోకి రావడం.
రేపు అమల్లోకి వస్తుంది అంటే it will come into force tomorrow అని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి గమనించాలి. నిన్న అమల్లోకి వచ్చిందంటే it came into force yesterday అని చెప్పాలి. ఇక్కడ వెర్బ్ అనేది మారుతూ ఉంటుంది. రివైజ్డ్ వాల్యూస్ అంటే సవరించినటువంటి విలువలు. The day before ముందు రోజు. రష్ అంటే హడావిడి. మీకు తెలియని ప్రతి ఒక్క పదాన్ని నోట్ చేసుకుంటూ ఉండండి. ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. వివరాల్లోకి వెళ్తే the revised market values for land registration will come into force in both urban and rural areas across Andhra Pradesh from February one Saturday twenty twenty five according to R P Sisodia, Special Chief Secretary, Revenue Department. చూడాలి, the revised market values అంటే సవరించినటువంటి మార్కెట్ విలువలు. ఇక్కడ the revised అనేది యాడ్జెక్టివ్గా చెప్పడం జరిగింది. The revised సవరించినటువంటి, మార్కెట్ వాల్యూస్ అంటే మార్కెట్ విలువలు, ఇది నౌన్గా చెప్పాలి. ఫర్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అంటే భూమి రిజిస్ట్రేషన్ కోసం సవరించినటువంటి మార్కెట్ విలువలు will come in to force అంటే అమల్లోకి వస్తుంది. ఇది భవిష్యత్తులో ఉంది. మనం హెడ్లైన్లో సింపుల్గా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. అదే భవిష్యత్తులో చెప్పాల్సి వస్తే will come in to force అంటే భవిష్యత్తులో అమల్లోకి వస్తుంది. ఇన్ అంటే లో, both urban and rural areas అంటే గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో, అంటే పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాలలో. రూరల్ ఏరియాస్ అంటే గ్రామీణ ప్రాంతాలు, అర్బన్ అంటే పట్టణ ప్రాంతాలు. అక్రాస్ అంతటా, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అంతటా పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో అమల్లోకి వస్తాయని. ఫ్రమ్ ఫిబ్రవరి ఫస్ట్ ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి గుర్తుపెట్టుకోవాలి. సాటర్డే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి నుండి ఆంధ్రప్రదేశ్ అంతటా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో భూమి రిజిస్ట్రేషన్ కోసం సవరించినటువంటి మార్కెట్ విలువలు అమల్లోకి వస్తాయని. According to R P Sisodia, according to అంటే ప్రకారం, ఆర్పి సిసోడియా ఆర్పి సిసోడియా ప్రకారం. ఈ ఆర్పి సిసోడియా అనేటువంటి వ్యక్తి ఎవరు? ఇక్కడ మనం ఆర్పి సిసోడియాకి మరియు స్పెషల్ చీఫ్ సెక్రటరీకి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు, రాసుకోవాలనిపిస్తే. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్ ఎందుకు మెన్షన్ చేయలేదంటే వారు చాలా ఆర్టికల్స్ కవర్ చేస్తారు కాబట్టి ఇలాంటి కొన్ని రిలేటివ్ ప్రొనౌన్స్ మిస్ చేసినా కూడా అర్థం అనేది మారదు. కానీ మనం ప్రతి ఒక్క పదాన్ని అర్థం చేసుకుంటూ చదివితే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. R P R P Sisodia who is special chief secretary అంటే ఎవరైతే ప్రత్యేక ప్రధాన కార్యదర్శో అతనే ఈ ఆర్పి సిసోడియా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆర్పి సిసోడియా ప్రకారం భూమి రిజిస్ట్రేషన్ల కోసం సవరించినటువంటి విలువలు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆంధ్రప్రదేశ్ అంతటా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో అమల్లోకి వస్తాయని అతను అన్నారు. ఇదంతా కేవలం ఒకటే వాక్యం. మీరు ముందుగా గమనించాల్సింది ఏంటంటే ఇవి ఏ టెన్స్లో ఉన్నాయని గమనించాలి. గమనిస్తూ కొత్త పదాలు నోట్ చేసుకుంటూ, స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ, ఫ్రేజెస్ కూడా నోట్ చేసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు, అలాగే అర్థం చేసుకోగలుగుతారు. అలాగే the revised market values were prepared based on the Andhra Pradesh market value guidelines rules nineteen ninety eight, Mister Sisodia told the Hindu on Friday. The revised market values అంటే సవరించినటువంటి మార్కెట్ విలువలు, వర్ ప్రిపేర్డ్ అంటే తయారు చేశారు లేదా తయారు చేయబడ్డాయి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. నేను సింపుల్ పాస్ట్ టెన్స్ ప్యాసివైజ్ అని చెప్పగానే మీరు స్ట్రక్చర్ చెప్పగలగాలి. ఉదాహరణకు ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది అంటే దీని స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. The revised market values అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, వి త్రీ అనేది ప్రిపేర్డ్. ఇక్కడ the revised market values అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి వర్ రావడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనంలో ఉంటే వాజ్ వస్తుంది, గమనించాలి. ఈ సవరించినటువంటి మార్కెట్ విలువలు ఎవరు తయారు చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తే యాక్టివ్ వైజ్లో రాయాలి, ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తే ప్యాసివ్ వైజ్లో రాయాలి. ఇలాంటివి గమనించాలి. Based on the Andhra Pradesh market value guidelines rules, Andhra Pradesh market విలువ మార్గదర్శక నియమాలకు అనుగుణంగా, గైడ్ లైన్స్ అంటే మార్గదర్శకాలు, రూల్స్ అంటే నియమాలు, మార్గదర్శక నియమాలకు అనుగుణంగా ఈ సవరించినటువంటి మార్కెట్ విలువలు తయారు చేయబడ్డాయి లేదా తయారు చేశారు. Mister Sisodia told the Hindu on Friday. Mister Sisodia told అన్నారు, ఎవరితో? ద హిందూతో అన్నారు. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. He instructed the commissioner and inspector general registrations and stamps to implement the revised market values in urban and rural areas and also structure values in the state with effect from February one. He instructed అంటే సూచించారు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు సూచించారు? ఈ సిసోడియా అనేటటువంటి వ్యక్తి సూచించారు. The commissioner and inspector general registrations and stamps, రిజిస్ట్రేషన్లు మరియు స్టాంపుల యొక్క కమిషనర్ మరియు ఇన్స్పెక్టర్ జనరల్లకు ఇతను సూచించారు. ఎవరు? ఈ ఆర్పి సిసోడియా సూచించారు. ఏమని? టు ఇంప్లిమెంట్ అమలు చేయాలని, The revised market values అంటే ఈ సవరించినటువంటి మార్కెట్ విలువలను అమలు చేయాలని in urban and rural areas, పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో, and also structure values in the state, మరియు నిర్మాణ విలువల యొక్క అమలును కూడా అమలు చేయాలని ఇతను సూచించారు. With effect from February one. With effect from అంటే గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి చాలా important. W E F, with effect from అంటే నుండి, ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి. మనం ఫార్మల్గా అధికారికంగా ఇలాంటి పదాలు ఉపయోగిస్తూ ఉండాలి. ఇలాంటి పదాలు ఉపయోగిస్తూ ఉంటే మీరు కూడా ఎప్పుడైనా ఒక వ్యాసం రాసేటప్పుడు, ఒక ఎస్సే రాసేటప్పుడు ఇలాంటి పదాలు ఉపయోగిస్తూ రాస్తే అది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి.